నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మాజీ మంత్రి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి జగన్మోహన్ రెడ్డిని కలిశారు. అనంతరం ఆయన బయటకు వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో ఏ ఏ ప్రాంతాల్లో అభ్యర్థులు మారుతున్నారు, కొత్తగా ఎవరు చేరబోతున్నారు, ప్రకాశం జిల్లాలో పర్టికులర్గా ఎక్కడెక్కడ ఎవరు పోటీ చేస్తున్న విషయం పైన రేపు అంటే శుక్రవారం స్పష్టత వస్తుందన్నారు. అదేవిధంగా ఒంగోలు నుండి తాను పోటీ చేస్తున్నట్లు ఆయన స్పష్టంగా తెలియజేశారు. గిద్దలూరులో అన్నా రాంబాబు పోటీ చేయరని చెప్పడంతో కొత్తగా ఎవరైనా అభ్యర్థి లేదా ఎవరు అభ్యర్థి ఉంటారనే విషయం కూడా శుక్రవారమే తేటతెల్లమవుతుందంటూ ఆయన స్పష్టం చేశారు. మొత్తం మీద జిల్లాలోని పలు ప్రాంతాల్లో అభ్యర్థుల మార్పులు, కొత్తగా చేరేవారు లేదా కొత్తగా సీట్లు ఎక్కడెవరెవరు ఉంటారనే విషయం పైన జగన్మోహన్ రెడ్డితో చర్చించామన్నారు. కొన్ని ప్రాంతాల కొన్ని అసెంబ్లీలకి తననే వెళ్ళి పరిశీలించమని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లు బాలినేని శ్రీనివాసరెడ్డి తెలియజేశారు. అదేవిధంగా కొండెపి నియోజకవర్గంలో సురేష్, మంత్రి సురేష్ను అక్కడ ఇన్ఛార్జిగా నియమించినందున అక్కడ అందరూ కలిసికట్టుగా పనిచేసి విజయం సాధించాలని జగన్మోహన్ రెడ్డి సూచించారని బాలినేని తెలియజేశారు. మొత్తానికి అభ్యర్థుల ఎంపిక ప్రతిపక్షం కన్నా ముందు అధికార పార్టీ చేసే ఒక పరిస్థితి కనిపిస్తుంది. ఈ క్రమంలోనే బాలినేని శ్రీనివాసరెడ్డితో పాటు పలువురు ప్రముఖులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో కలిసి గురువారం చర్చలు జరిపారు. ఈ చర్చల యొక్క నేపథ్యంతో ఎక్కడెవరెవరు పోటీ చేయబోతున్న విషయాన్ని చాలా స్పష్టంగా శుక్రవారం తెలిసే అవకాశం ఉంది. దీంతో వైసీపీ అభ్యర్థుల జాబితా శుక్రవారం బయటకు రానున్నట్లుగా పార్టీ వర్గాలు తెలియజేశాయి. ఇక ఆయా నియోజకవర్గాలు ఎవరెవరు పోటీ చేయబోతున్న విషయంపై ఇప్పటి నుండి ఆసక్తి రేకెత్తింది. మొత్తానికి శుక్రవారం ఒక స్పష్టమైన సమాచారం బయటకు వస్తుంది. దాంతో వైసీపీ అభ్యర్థులు ఎవరెవరు ఎక్కడ బరిలో ఉంటారనే విషయం శుక్రవారం సాయంత్రానికి కానీ తేటతెల్లం కాదు.
ఏ
సార్ ఏంటి సార్ ఒక వివాదం నడుస్తూ ఉంది ఈ మధ్యకాలంలో, మీ పేరు పదే పదే తెరపైకి వస్తూ ఉంది.
సార్, ఏ ఏ అంశం మీద చర్చించారు సార్ సీఎం గారితో? సరే
ఏంటి అసలు ఏం జరిగింది సార్, ఏం చర్చించారు సార్ సీఎం గారు?
ఏం లేదు, జిల్లా కాన్స్టిట్యున్సీలు సీట్లు ఎవరైతే బాగుంటుందని చర్చించడం జరిగింది. రేపు కొంత వర్క్ జరిగింది, రేపు ఫైనల్గా లిస్ట్ అనౌన్స్ చేస్తాం.
మీరు మీరు కూడా నియోజకవర్గం మారుతున్నారు అంటున్నారు సార్.
అంటే మీ నియోజకవర్గాల్లో మార్పు ఉందా? మీ నియోజకవర్గం మారుతుందా?
ఎందుకు మారుతుంది? నేను ఒంగోలు పోటీ చేస్తాను.
సార్, ఇళ్ల పట్టాల విషయంలో మీరు గతంలో కొన్ని కామెంట్స్ చేశారు, ఇళ్ల పట్టాలు ఇచ్చిన తర్వాత నేను పోటీ చేస్తానని చెప్పి, దానికి సంబంధించి ఏమైనా క్లారిటీ వచ్చిందా సార్?
ఫోర్ డేస్లో అమౌంట్ వేస్తామని చెప్పి సీఎం గారు హామీ ఇచ్చారు.
అంటే నిన్నటి నుంచి అనేక దఫాలుగా సమావేశం అయ్యారు.
కాన్స్టిట్యున్సీలకు సంబంధించి మార్పు పైన మార్పు పైన ఏమన్నా క్లారిటీ ఇచ్చారా సార్ కాన్స్టిట్యున్సీలకు సంబంధించి?
నిన్న అనేక
అని కొన్ని జరుగుతాయి, రేపు సీఎం గారు ఫైనల్ చేస్తారు.
అంటే మీరు చెప్పారు సార్, మీరు నియోజకవర్గం మారుతారని కూడా చెప్తూ ఉన్నారు.
నేను మారటం లేదు ఒంగోలు అన్న.
సార్ నిన్నటి నుంచి అనేక దఫాలుగా నిన్నటి నుంచి అనేక దఫాలుగా సమావేశాలు అవుతా ఉన్నారు విజయసాయి రెడ్డి గారితో. ఏం జరిగింది
ఏం లేదు, నేను నాకు కొన్ని కాన్స్టిట్యున్సీని నన్ను పోయి చూడమని చెప్పి అన్నారు, దానికోసం నన్ను పిలిపెట్టడం జరిగింది. చూస్తాను.
సార్? కొండపికి సంబంధించిన నాయకులు కూడా వచ్చారు నిన్న. కొండపికి సంబంధించిన నాయకులు
అదే దానికి సంబంధించి సురేష్ వీళ్ళందరూ సురేష్ని అనౌన్స్ చేశారు కదా, సురేష్కి చేయాలని.
సార్ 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 మీరు గిద్దలూరుకి సంబంధించిన మీ నాయకులను కూడా మీరు రమ్మని
మీకేమైనా ప్రతిపాదన ఉందా మీ?
సార్, గిద్దలూరుకి ఏదైనా ఫైనల్ చేశారా సార్?
చెప్పారని తెలిసింది. ఏంటి సార్ గిద్దలూరుకి సంబంధించి నియోజకవర్గాల్లో?
నేను ఎవరిని రమ్మని చెప్పలేదు, వాళ్ళే వస్తారు. అది
సార్ మీ అనుచరులంతా కూడా వచ్చారనేది.
మామూలుగా వస్తారు, దానికి ఏం ప్రాబ్లం లేదు. టికెట్ టికెట్లన్నీ కూడా మా
సార్ గిద్దలూరుకి సంబంధించి ఏమన్నా క్లారిటీ వచ్చిందా సార్? అన్నారంబాబు గారు పోటీ చేయనని ప్రకటించారు ఇప్పటికే. ఏమన్నా మీరు?
చేయను, దానికి క్యాండిడేట్ రేపు ఫైనల్ అయిపోతుంది.
Okay sir, okay.
Okay sir. So మనం చూసుకున్నట్లయితే ఆ, balineni Srinivas.
Thank you for watching Agni News.